జనరేషన్ మారిపోతుంది కదా కాలం. చెట్టు కూడా అలవాటు పడిపోయింది. ఇప్పుడు కొత్త చెట్టు కాబట్టి ఇంకా ఇస్తుంది, మాక్సిమం 20-30 లీటర్ ఇస్తుంది.
ఎక్కడం చేస్తారండి ఆ బాబు.
కొమ్ము ముదిరే కొద్దీ అప్పుడు జీలకర్ర అలా కొద్ది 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 కొద్దిగా ఇస్తుంటుంది.
అలాగే.
బాగా ముదిరితే అప్పుడు 10, 20 అలాగ అంత అంటే అంత. వాటికి పైనుండి కింద వచ్చేసరికి 10, 15 కొమ్ములు వస్తాయి. ఇప్పుడు పురాతన కాలం అంటే సీజన్ బట్టి వచ్చేది. ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు సీజన్లో అయితే పండుగ పోతే, సంక్రాంతి పోతే చెట్టు కోత కోసేవారు. ఇప్పుడు కాలం మారింది కాబట్టి ఇప్పుడు ఎనీ టైం, ఇప్పుడు దమ్ములు అవని, ఆరో నెల అవని, ఏడో నెల అవని, దసరా 10వ నెల అవని, అక్టోబర్ నెల అవని పర్లేదు.
Any time. Welcome back to our channel Chinnababu Tribal Vlogs.
Welcome to back our channel.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము ఈ గిరిజన సోదరుడండి, ఇతని దగ్గరికి వచ్చామండి. ఇతను కొండపైనట జీలుగు చెట్టు ఏమిటో చెప్పు నాన్న.
జీలుగు చెట్టు దాన్ని ముందు రెడీ అయిపోతే దాపు కర్ర, ఎదురు కర్ర కట్టేసి దానికి పైకెక్కి అది తొక్క ఒలిసేసి 5 రోజుల తర్వాత మళ్ళీ తెగ్గొట్టేసి అది 3 పూటలు కోస్తుండాల. కోస్తుండగా అలాగ చెట్టు కొమ్ము ముదిరే కొద్దీ అప్పుడు సరుకు అలా కొద్ది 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 అలాగ ఎక్కువేసేస్తుంది అనమాట.
అది ఇప్పుడు చెట్టు కొయ్యడానికి వచ్చాం కదా, ఎన్ని రోజులు నాన్న, రోజుకి ఎన్నిసార్లు నాన్న కోస్తారు?
వచ్చినాము. 3 సార్లు.
అదండి, 3 సార్లు, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఈ జీలుగు చెట్టును కొయ్యడానికి వచ్చారండి.
సాయంత్రం.
అది ఎలా కోస్తారో మనం అది చూద్దామని వచ్చాం. అలాగే నాన్న, అయితే వెళ్దామా వీడియోలోకి?
అలాగే.
ఓకేనా?
ఓకే ఓకే.
డన్నా?
డన్.
ఓకే, ఇదిగో మరెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం.
అయిపోయిందండి.
నాన్న, ఈ పేరు ఏం పేరు?
వెంకి.
వెంకీ. ఇక్కడ ఏం చేస్తున్నావు నాన్న?
చెట్టు కోత కనేసి వచ్చినాము.
ఏం చెట్టు నాన్న అది?
జీలకర్ర.
జీలుకల్లా. ఇప్పుడు కోస్తారా వెళ్ళి?
ఇప్పుడు వెళ్ళి కొయ్యాల టైంకి.
అదండి, ఇవి ఇంకానే బాబట ఈ జీలుక్కల చెట్టు అట కోస్తారట. అది ఎలా కోస్తారో అసలు చూద్దాం. అయితే మరెందుకు ఆలస్యం, పదండి వెళ్దాము. పదండి నాన్న, ఎక్కడ చూపించండి. ఇదిగోండి చూడండి, ఇది అడవండి. ఇదిగోండి దీంట్లో వెళ్తున్నామండి. చెట్టు ఉందటండి, జీలుగు చెట్టు. ఇప్పుడు కోస్తారట చూడండి, ఎంత దట్టంగా ఉంది చూడండి, అంత అడవండి చూడండి. వాళ్ళు పైన చెట్టు ఉందటండి కొండ పైన. అది ఎంత దూరం ఒకసారి చూద్దాము. మరెందుకు వాళ్ళతో వెళ్తున్నామండి. అతను ఎలా కోస్తాడో ఒకసారి చూపిస్తాను. మరెందుకు పదండి. ఇదిగోండి కొండ. సరే, ఎప్పుడెప్పుడు?
ఉదయము 3, 4 ఆ టైంకి. ఇప్పుడు మధ్యాహ్నం 12, 1 గంట లోపల. తర్వాత సాయంత్రం 6.
కొయ్యాలా అది?
కోయాల.
కోస్తేనే అది కళ్ళు వస్తుందా? అదండి, కోస్తారట. అది ఎలా కోస్తారో మనం ఒకసారి చూద్దాం పదండి. ఆ చెట్టు దగ్గరికి వెళ్దామా?
కనపడదాం అట్లా అలాగే.
అలాగే వెళ్దామా?
నేను ఇక్కడ
ఓకేనండి. ఇదిగోండి, ఆ బాబు కూడా ఇంకొక చెట్టు కోయడానికి వెళ్తున్నాడండి. నువ్వు చెట్టు కోయడానికి కదా?
అవును.
ఇదిగో ఈ బాబు ఇతను వెనక్కి వెళ్తాడు. ఏదైనా ఒకటే కదండి, ఎలా కోస్తారో మనం మీకు చూపించాలి. చూడండి, ఎంత అడవండి. చూడండి అన్ని దారులు. ఈ అడవులో పైన చెట్టు ఉందండి, జీలుగు చెట్టు. దానికి సొలపక్కలు ఏదో అంటారు కదా నాన్న? సొలప చెట్టు అంటారా, జీలుగు చెట్టు అంటారా?
ఒడియాతోనైతే సలప చెట్టు అంటారు.
ఓ, ఒరియాతో, మీ భాషతో. ఆహా, జీలుగు చెట్టుని సొలప చెట్టు అని కూడా అంటారటండి. చూడండి, అంత అడవండి ఇది అంత. కొండ పైకి వెళ్తామండి. ఇదిగోండి గట్లు అంటారు, ఇవేనండి. ఇలాగే వేస్తారండి. నీరు నిల్వ కదా అది, నీరు నిలబడడానికే రాళ్ళు అలా పేరుస్తారు కదా, కొండ నీరు. దీన్ని ఏమంటారు ఈ రాళ్ళు పేర్చేదాన్ని మీరు?
తెరాసింగ్ పని.
తెరాసింగా? ఆహా, తెరాసింగ్ పని అంటండి అది. ఎలాగేనండి అంతే నీరు ఇంకా అదండి, కొండ నీరు నిల్వ చేయడానికి రాయి మీద రాయి వేస్తారట చూడండి. అంత అడవేనండి ఇదండి. ఇలాగ ఎక్కువ వచ్చామండి. ఇదిగోండి బాబు వెళ్తున్నాడండి. ఇదిగోండి, ఇదండి తెరాసింగ్ అట ఏదో అంటారండి వాళ్ళ భాషలో. ఇదిగోండి, రాయి కట్టడం అంటారండి ఇది. జీడి తోటకి రాయి కట్టడం. ఇంకా దూరం ఉందా నాన్న అది? వచ్చామా? ఇదిగోండి వచ్చేసామంట. నేను ఎక్కాలి కదా మరి, కట్ చేస్తానండి. ఆహా, మీతో నేను పైకి రావాలి కదా ఇలాగను. ఇదిగోండి, అదంతా కొండ అండి. ఇదిగోండి, నడిచి వస్తాను అండి. ఎంత కర్ర ఉంది?
ఎదురు.
ఎదురు.
దాపకర కోసం.
దాపకర్ర కోసం, నిచ్చెన కోసం. నిచ్చెన కోసం చూడండి.
జీలుగుకల్లు చెట్టుకి.
ఓ, దేనికి? జీలుగుకల్లు చెట్టుకి వేయడానికా? అంత పొడుగు ఉండాలా అది?
ఇంకా.
అదిగోండి, చూడండి హైట్.
ఇప్పుడు ఏం చేస్తానండి?
ఇలాంటి ఆకులేని చెట్లు అయితే ఎక్కువ లీటర్లు ఇవ్వదు.
ఓ, ఇలాంటి ఆకులు లేని చెట్లు అనమాట ఎక్కువ లీటర్లు ఇవ్వదని చెప్తు.
తిత్లీ తుఫాను ఇప్పుడు పిడుగులకి దెబ్బ తినే చెట్లు ఇవి.
పిడుగులకా? ఇప్పుడు
పిడుగులు మామూలు ఇప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు పిడుగులు కొడుతుంది కదా, అవి కొన్ని పోయినవి ఇవి.
అవి
కొమ్ములు వస్తాయి కానీ కళ్ళు అంతగా ఇవ్వదు ఇవ్వదు.
కళ్ళు రాదు, కళ్ళు ఇవ్వదు. అదండి.
ఆకులు ఉన్నవి అయితే బాగా ఇస్తుంది కళ్ళు.
ఆకులు లేనిదటండి. ఈ పిడుగులు వాళ్ళు పాడైపోయి ఇది కళ్ళు ఇవ్వదని తమ్ముడు చెప్తున్నాడండి, గిరిజన తమ్ముడు. ఇదిగోండి, ఇదొక చెట్టు కళ్ళు నాన్న.
ఇది ఇంకా టైం ఉంది ఇంక దీనికి.
టైం ఉంది. ఇది ఇంక అవుతుందా ఈ చెట్టు?
ఇంకా లేదు, ఇంక టైం.
ఇది మొక్క అనమాట ఇప్పుడు.
ఇది మొక్క, ఇది చిన్నది.
ఇదిగోండి జీలుగు మొక్క ఇదండి, ఇలాగ ఉంటుందండి. ఇదిగోండి ఇది జీలుగు చెట్టు అంటండి. ఇదిగోండి ఆకులతో ఉందండి. ఇది పెద్ద చెట్టు అయ్యి కళ్ళు వస్తుందటండి. బాబు ఏ చెట్టు నాన్న అది?
ఇది.
ఇదిగోండి ఈ చెట్టు అటండి. అది ఏం చేస్తున్నారు బాబు? ఆ చెట్టు పైకి ఎక్కుతారండి, కోస్తారండి. ఇదిగోండి ఎక్కుతున్నాడండి. ఓ, అవి నిచ్చెనలాగా చేశారండి ఎదురు. అక్కడ కూర్చున్నాడండి. అండి మీద అంతా నరుకుతున్నాడండి బొమ్మలు. తనకి వద్దని ఉన్నవని తీస్తున్నారండి. పడుతున్నాడు. ఈ చెట్టు మీదకి వచ్చారండి, రూమ్ మీదకి. ఇదిగోండి ఆ మధ్యలో ఎంత హైట్కి వచ్చామంటే చాలా పైకి వచ్చామండి. పడ్డదండి.
చూడండి ప్రాక్టీస్. ఈ చెట్టు ఎక్కారండి. ఈ చెట్టు నుంచి ఈ చెట్టు మీదకి వచ్చారండి. కొమ్మల మీద వెళ్ళి మరి కనిపించట్లేదండి అతను. చూడండి, ఇదంతా అడవి అండి. చూడండి, ఆ కొండ హైట్ చూడండి ఎంత కనిపిస్తుంది. ఈ కొండ పైన ఈ చెట్టు ఉందండి, జీలుగు కళ్ళు ఇచ్చే చెట్టు అండి. ఇదిగోండి, ఆ నిచ్చెన అదే కర్రల ఒకటి ఎదురు కర్ర కట్ చేసి దానికి కట్టారండి. ఆ సపోర్ట్ తోటి అనమాట. చూడండి, మెట్లు లాగా కట్టారు, స్టెప్స్ లాగా చూడండి, అదిగోండి కట్ చేశారు. దాని ద్వారా ఆయన పైకి ఎక్కారండి. పైకి ఎక్కి ఆ చెట్టు అనేది క్లీన్ చేస్తున్నారండి. 3 పూటలు క్లీన్ చేయాలటండి. క్లీన్ చేస్తే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రము క్లీన్ చేస్తే అప్పుడు జీలుకల్లు అనేది మంచిగా వస్తుందటండి. ఇదంతా అడవేనండి. ఇది ఒక చెట్టు అండి. ఇతను ఇదిగోండి ఈ చెట్టు ఎక్కి ఆ మీద నుండి మీదకెక్కి ఇదిగోండి ఈ చెట్టు పైకి వచ్చారండి. ఆ కొమ్మల ఇదిగోండి వెళ్తున్నాడు చూడండి, ఇదిగోండి ఆ కొమ్మల సహాయం ద్వారా ఈ చెట్టు మీదకి వచ్చారండి. అతను వచ్చి ఆ చెట్టు క్లీన్ చేస్తారటండి. అదిగోండి ఇక్కడ క్లీన్ చేస్తారండి. ఈ చెట్టు 2 చెట్లు కూడాను జీలుగు చెట్లేనండి. చూడండి కొండలు ఎలాగుంది, ఇంకా పైకి ఇదంతా కొండేనండి. చూడండి ఎంత ఎవ్వరు లేరండి, సైలెన్స్గా ఉందండి. ఇదిగోండి రొమ్మలు నరుకుతున్నారండి అతను. ఆ రొమ్మలు పడుతున్నాయండి. అదిగోండి క్లీన్ చేయాలి. అదిగోండి దిగుతున్నాడండి. చూడండి ఆ ఎదురుకర్ర పై నుంచి అలా దిగుతున్నారు. ఆ స్టెప్స్ లాగా ఉన్నాయండి. దాని సపోర్ట్ తోటి దిగడం ఎక్కడం చేస్తారండి ఆ బాబు.
క్లీన్ అయిపోయింది నాన్న? క్లీన్ అయిపోయిందా?
అయిపోయింది.
మళ్ళీ ఈవినింగ్ వస్తావా మళ్ళీ?
మళ్ళీ ఈవినింగ్ 6.
ఇలా క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట.
అంటే లేదు, ఈ కొద్దిగా అడ్డంగా ఉందనేసి ఇబ్బంది అవుతాననేసి.
ఆ చెట్టు ఎక్కినోడు అవి అడ్డుకుంటాను, అడ్డంగా ఉన్నాయి కొమ్మలు. ఆ కొమ్మలన్నీ క్లీన్ చేసావు.
వేరే నుండి వేరే చెట్టు ఇలా వెళ్ళడానికి అలా ప్లాన్ వేసుకొని
అది ఇప్పుడు క్లీన్ చేస్తావు కదా, అది కోస్తావు ఇప్పుడు కళ్ళు ఇవ్వడానికి?
దానికి కాదు, రొమ్మలు కాదు, ఇది రొమ్మలు కదా, కొమ్ములకు కోయాల, జీలు కొమ్ములకి.
కొమ్ములు కోస్తారు. అది ఎప్పుడు కోస్తారు నాన్న?
ఇప్పుడు కోసేసి వచ్చినాను.
కోసి వచ్చావా?
కోసి వచ్చినాను.
అది కూడా క్లీన్ చేయాలి 3 పూటలని.
అదే 3 పూటలు అవసరం లేదు, అప్పుడప్పుడు క్లీన్ చేస్తుంటాము.
అంటే రోజుకి ఒకసారా లేకపోతే వారానికి ఒకసారా
వారం 3 రోజులకు ఒకసారి చేయాలి.
క్లీన్ చేయాలి. అది కళ్ళు ఎప్పుడు ఇస్తుంది అది?
కళ్ళు ఇప్పుడు నేతలు కాబట్టి కొద్ది కొద్దిగా ఇస్తుంటుంది. ముందు పొంగు వచ్చినప్పుడు తక్కువలు ఇస్తాము. తక్కువలు చేసిన తర్వాత 3-5 రోజుల తర్వాత మళ్ళీ కట్ చేస్తాము. కట్ చేసి అది నేతది కాబట్టి అది 3 పూటలకి 3-4 సార్లు తీస్తాము. అది పొర తీసిన తర్వాత అలాగా కొమ్ము ముదిరే కొద్దీ అప్పుడు జీలకర్ర అలా కొద్ది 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 కొద్దిగా ఇస్తుంటుంది.
అలాగే
బాగా ముదిరితే అప్పుడు 10, 20 అలాగ అంత అంటే అంత చెట్టు బట్టి.
లీటర్ చెట్టు బట్టి. ఇది ఎన్ని లీటర్లు ఇస్తుంది ఒకవేళ ఇస్తే?
అంటే మ్యాక్సిమం ఇప్పుడు కొత్త చెట్టు కాబట్టి ఇంకా ఇస్తుంది మ్యాక్సిమం 20-30 లీటర్ ఇస్తుంది ఒక కొమ్ముకి.
20-30 లీటర్లు ఇస్తుంది ఒక కొమ్ముకి. అలాంటివి ఎన్ని కొమ్ములు ఉంటాయి వాటికి?
వాటికి పైనుండి కింద వచ్చేసరికి 10, 15 కొమ్ములు వస్తుంటాయి, ఎక్కువ ఉంటాయి.
ఓ, ఎక్కువే ఉంటాయి అన్నమాట.
సంవత్సరానికి ఒకటి మ్యాక్సిమం. అప్పుడు పురాతన కాలం అంటే సీజన్ బట్టి వచ్చేది. ఇప్పుడు సీజన్ కాకుండా సీజన్ అలాంటివి వేయట్లేదు. ఇప్పుడు ఆన్ సీజన్ అయిపోయింది ఇప్పుడు ప్రతిదీ చెట్టు.
చెట్టు. ఇది ఎప్పటికి ఇస్తుంది అది? వేసవి కాలంకే?
వేసవికాలం కాదు, ఇప్పుడు నెక్స్ట్ నెలగా వచ్చేస్తుంది.
నెక్స్ట్ మంత్ కల్లా వచ్చేస్తుంది. సరే,
ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు సీజన్లో అయితే పండుగ పోతే, సంక్రాంతి పోతే చెట్టు కోత కోసేవారు. ఇప్పుడు కాలం మారింది కాబట్టి ఇప్పుడు ఎనీ టైం, ఇప్పుడు దమ్ములవని ఆరో నెల అవని, ఏడో నెల అవని, దసరా 10వ నెల అవని, అక్టోబర్ నెల అవని పర్లేదు ఉంటుంది ఇప్పుడు.
ఎనీ టైం 360 రోజులు ఉంటుంది. మరి అప్పటికిప్పుడు తేడా ఏంది నీకు తెలుసునా?
అప్పటికి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జనరేషన్ మారిపోతుంది కదా కాలము.
అది కూడా మారిపోయిందా?
చెట్టు కూడా అలవాటు పడిపోయింది. ఇప్పుడు వరి పంట వేసేటప్పుడు గుండె ఎలా చేసి మనం తొందరగా పండాలని చూసుకుంటాము. ఇప్పుడు చెట్లు కూడా అలాగే తయారైపోతున్నాయి.
అటు గుండెటేస్తారేటి?
గుండె అవసరం ఉంది.
అమ్మో! అప్పుడు సీజన్ బట్టి ఇచ్చాయి కళ్ళు. ఇప్పుడు 360 రోజులు ఇస్తాయి.
సీజన్ పడిచ్చేది వేసవి కాలంలో అప్పుడు బాగా కళ్ళు ఇచ్చేవి. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు any time Any time కొమ్ము ఇస్తుంటుంది.
Any time.
మేము దాన్ని బట్టి చూసుకొని టైమింగ్ చూసుకొని చెట్టు కర్ర కట్టేసి దానికి ఎక్కేసి దాన్ని తొక్కు తోల్చేసి 5 రోజులు పోయిన తర్వాత తెగొట్టేసి తర్వాత 3 పూటలు కంటిన్యూ కోసుకుంటాం.
సరేనన్న, thank for watching.
Thank you.
మళ్ళీ ఒక మంచి వీడియో కలుద్దామా.
Okay, bye.
bye అయితే.